ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఈ లేఖ తెరిచి చూడు, ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నిన్ను బాధ పెట్టే వారి ఆటలు ఎలా ముగించబోతున్నానో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ రెండు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నేను చెప్పే మాటలు వినడానికి ఆనందంగా వేచి చూడు. ఎందుకంటే ఈరోజు నేను చెప్పే ఈ మాటలతో నీ మనసు అనేది సంతోషంగా ఎగిరి గంతేయబోతుందమ్మా. ఎన్నో రోజుల నుంచి నువ్వు అనుభవిస్తున్న బాధలన్నిటికీ కూడా ఒక పుల్ స్టాప్ అనేది పడబోతుంది. నీ జీవితంలో ఇకపై ఏ సమస్యలని రాకుండా అడ్డుకట్ట వేయబోతున్నానమ్మా. నీ జీవితం ఆనందాలతో నిండేలా ఆశీర్వదించబోతున్నాను. నీ జీవితానికి గురుబలం పెరిగేలా దీవించబోతున్నాను బిడ్డ. నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకొని నీ మనసులో ఉన్న కాగితాన్ని తెరిచినట్లుగా ఊహించుకో. అందులో నీకు కొన్ని పేర్లైతే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఆ పేర్లు ఎవరెవరు అన్న విషయానికి వస్తే నీ శత్రువుల తల్లి. ఇంతకాలం నిన్ను ఎంత మౌనంగా బాధ పెడుతూ నాలుగో కంటికి తెలియకుండా ఆ నాలుగు గోళ్ల మధ్య ఏ విధంగా నిన్ను ఆడుకోవాలో అడ్డుకోవాలో, ఏ విధంగా నిన్ను నలుగురిలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క గౌరవ మర్యాదలు కాపాడడం కోసం మళ్ళీ నువ్వు నవ్వుతూ నటించి నిన్ను నట్టేట ముంచేసేవారు చాలా నిన్ అంటే నిన్ను చాలా చాలా దిగజారేలా చేయాలని చూస్తున్నావు కదా. అలా చూస్తే వారి ఆట కట్టించబోతున్నాను. నా చిన్న మాట విన్న తర్వాత ఆనందంతో కన్నీరు వస్తుంది కదా. వీటిని ఆనంద బాష్పాలంటారు. వీటినే నీ కళ్ళు చెమ్మగిల్లుతాయి తల్లి. ఎందుకంటే ఒక మనిషి ఎప్పుడైనా సరే పుట్టింటి నుండి అత్తింటికి వచ్చినప్పుడు నలుగురిలో తన విలువ కాపాడి, అంటే ఎప్పుడు కూడా తన వైపుగా ఉండాలి, తన్ను ప్రేమగా చూసుకోవాలి. అంత అంటే తల్లంత ప్రేమ చూపించకపోయినా సరే సాటి మనిషిగా మానవత్వంగా అయినా సరే చూపించాలమ్మా. ప్రేమతో దగ్గరికి తీసుకోకపోయినా సరే, ఆప్యాయతో మాట్లాడకపోయినా సరే, కడుపులో ఎటువంటి ద్వేషం, అసూయ, ఏడుపు అనేది లేకుండా ఒక మాట మాట్లాడితే చాలు. నగ అంటే నగలు, నట్ర, ఆస్తులు, అంతస్తులు ఏవి ఇవ్వకపోయినా సరే నలుగురిలో పరువు అని గోడని బలంగా కట్టగలిగితే చాలు. అది ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళేటప్పుడు మెట్టింటి నుంచి ఇవన్నీ కూడా ఆస్తులుగా, ఆభరణాలుగా తన నుంచి కావాలని చెప్పి ఎప్పుడు కూడా చిన్న ఆశలు, చిన్న కోరికలను కోరుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఆ ఆడపిల్ల తన పుట్టింటి నుండి మెట్టింటికి వచ్చినప్పుడు అత్తగారు ఒక మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో, తోడు కోడలనే మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, తోడి కోడలని మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో, వారి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వీరిని చూడలేని తనం అనేది ఒకటి మొదలవుతుంది. మొదటిగా కుటుంబ సభ్యులు అంటే శత్రువుల గురించి మాట్లాడుకుందాం. తర్వాత బంధుమిత్రుల శత్రువుల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత బయట శత్రువుల గురించి మాట్లాడుకుందాం. అయితే నీ జీవితంలో వీరి పాత్ర అనేది చాలా గొప్ప పాత్రమ్మా. ఎందుకంటే గొప్ప పాత్రని ఎందుకు చెప్తున్నానంటే నిజంగా నిన్ను వీరు చాలా దారుణంగా కొట్టినంత పని చేశారు, కొట్టకుండానే తిట్టకుండా తిట్టినంత పని చేశారు. నిజానికి వీరి యొక్క తెలివి అప్పుడప్పుడు కూడా నువ్వు హ్యాట్సప్ చెప్పాలనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇక్కడ కర్ర విరగకూడదు, పాము చావకుండా ఇలా మధ్యలో ఈ విధంగా మనిషిని కట్టుదిట్టంగా ఉంచుకోవడం అంటే చాలా అంటే వాళ్ళకే సాధ్యమవుతుంది. అలాంటి ఈ వీరు మొదటి స్థానంలో ఉంటారు. పెద్ద పెద్ద పాత్రలు, దానికి ఒక రకంగా చెప్పాలంటే మహా మహా మేధావులు పాత్రలు పోషించేవారు వీరి నటన ముందు తలదించుకోవాల్సిందే. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రేమతో మాట్లాడుతూ సడన్గా మీ నుంచి ఏదో ఒకటి లాక్కోవడం, మీ చేత పనులు చేయించుకోవడం, మిమ్మల్ని అవసరానికి వాడుకోవడం, అది తీరిపోయిన తర్వాత పలకరించడం అనేది ఆగిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావడం, ప్రేమగా మాట్లాడటం, మళ్ళీ అవసరం తీర్చుకోవడం, అది తీరిపోయిన తర్వాత పక్కకు వెళ్ళిపోవడం. అందరికి కూడా గౌరవ మర్యాదలు ఈ సృష్టిలో తల్లిని మించిన దైవం మరొకటి లేదని చెప్తాను కదా. కొంతమంది విషయాల్లో అది వాస్తవంగా నమ్మాలి. ఎందుకంటే ఒక కడుపును పుట్టిన బిడ్డలు ఒక తల్లి పేగు తెంచుకుని తమ రక్తాన్ని ముద్దగా చేసుకుని తన ఆయువును సైతం బిగబెట్టుకుని తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తన ప్రాణం యొక్క కాన్పునైతే బిడ్డకు జన్మనిచ్చేస్తుంది. అంత చేసిన ఆ తల్లికి అంటే తల్లి బిడ్డ ప్రాణాలు ఉంటాయి, బిడ్డకు చిన్న నొప్పి వచ్చినా సరే తట్టుకోలేదు. ఇక్కడ ఎవరు ఏ పాపం చేశారో, ఏ జన్మలో చేసిన పాపమో తెలియదు, కానీ నువ్వు కట్టుకున్న భర్త తన తల్లి ప్రేమకు నోచుకోలేదని అలా చెప్పి ఏ రోజు కూడా తల్లిని చిన్నతనంగా చూడడం, ఒక పల్లెత్తి ఒక మాట అనడం, తనకి ఆపద అన్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు తన్ను పట్టించుకోకపోవడం, ఇలాంటివి చేస్తే ఎప్పుడు కూడా లేదు కదా. తన్ను ప్రేమగా చూసుకోవడం, తనకేదైనా కష్టం వచ్చిందంటే నేనున్నాని భరోసా ఇవ్వడం, ఎప్పుడు కూడా ధైర్యం ఇవ్వడం, అవసరమైనప్పుడు వాడుకొని అవసరం తీరిపోయాక నెట్టేస్తుందని గ్రహించినప్పుడు కూడా తన మీద చంపుకోకుండా తల్లి మొదటి దైవం చెప్పి భావించి ఎంత ప్రేమ చూపించినప్పుడు కూడా తన మనసులో నా కొడుకు నా ప్రాణం నా రక్తమని చెప్పి అనుకున్న పాపాన్ని పోలేదు. పైగా తన కొడుకు మీద ఇష్టత చూపించకపోవడం మరొక ఎత్తు అయితే తన ఎదుగుదలను చూడలేకపోవడం మరీ ఆశ్చర్యం. ఎందుకంటే తను ఎదుగుతూ ఉంటే, ఒక రూపాయి సంపాదిస్తూ ఉంటే, తన భార్య బిడ్డను చూసుకుంటూ ఉంటే, వారికి డబ్బు ఖర్చు పెడుతూ ఉంటే ఎలా తిట్టాలో, ఏం మాట్లాడాలో, ఎలా ఏడ్వాలో అర్థం కాక ఈర్ష్యను అసూయను నలుగురు ముందు చెప్పి ఉన్న మాటలు లేని మాటలు కలిపి చెప్పి మిమ్మల్ని నలుగురిని మీ కుటుంబాన్ని చెడు ముద్ర వేసి ఒక రకంగా చెప్పాలంటే బజారు పాలు చేస్తున్నానని చెప్పుకోవచ్చు.
అయితే వీరి యొక్క ఆటలనేవి నేను కట్టించబోతున్నానమ్మా. నువ్వు అనుకోవచ్చు, బాబా నేను వారితో మంచిగా ఉంటున్నాను కదా, మా అత్తింటి వారు నాతో తల్లి తర్వాత తల్లిని చెప్పాను కదాని నువ్వు మంచిగా రిసీవ్ చేసుకోకుండా ఎప్పటికప్పుడు తన బుద్ధిని చూపిస్తూనే ఉంది. నా అమాయకత్వంతో, నాకు వయసు లేని తత్వంతో నన్ను అమాయకురాలుగా నన్ను మార్చుకుని వారికి అనుకూలంగా నా చేత పనులు చేయించుకొని నా భర్తను కూడా అమాయకంగా చేసి వారి మీద ప్రేమ ఉందని కనిపెట్టి ఆ ప్రేమను వారు పాములాగా వాడుకునే ప్రయత్నం చేశారు తప్ప ఏ రోజు కూడా మా మీద కానీ మా కుటుంబం మీద కానీ అభంశులు అంటే అభంశుభం తెలియని నా బిడ్డల మీద కానీ ప్రేమను చూపించలేదు. చాలాసార్లు ప్రయత్నించండి, ఎన్నోసార్లు కాళ్ళు పట్టుకున్నంత పని కూడా చేశాను. ఎన్నోసార్లు వాళ్ళ కాళ్ళ కింద లొంగి వారికి చాకరీ చేసి పెట్టాను. వారి అడుగుల మడుగులలో తన వారికి ఎంతో సేవ చేసుకున్నాను. అయినా కూడా వారికి నా మీద ఎటువంటి కనికరం అనేది లేదు. మరి నేనేం చేయాలో, నేనేం పాపం చేశాను బాబా, నాకే అర్థం కావడం లేదు. ఎందుకంటే వారి ప్రేమ కోసం ఎదురు చూసి ఎదురు చూసి, వారి మంచితనం కోసం ఎదురు చూసి ఎదురు చూసి చివరికి ఎటువంటి మార్పు లేకపోవడం చేత నువ్వు నీ మనసును చంపుకొని చివరికి ఏమీ చేయలేక ఒంటరిగా మిగిలిపోయావు. కాబట్టి అటువంటి వారి యొక్క ఆటను ఏ విధంగా కట్టించాలో నాకు బాగా తెలుస్తుంది. వారికి ఎటువంటి సమాధానం చెప్పాలో నా కళ్ళతోటి నువ్వే చూస్తావు కదా. చూసి నిజంగా నువ్వే ఆశ్చర్యపోతున్నావు. నువ్వు మీరు బాబా మంచిగా ఉంటున్నా సరే నాకు ఎందుకు కష్టాలు వస్తున్నాయనైతే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నిటి కూడా నీకు ఉపశమనం లభించబోతుందమ్మా. నీ జీవితంలో సంతోషాలనేవి రాబోతున్నాయి. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నీ యొక్క కష్టాన్ని దోచుకున్నారో, ఎవరైతే నీ మీద లేనిపోని నిందలు వేసి నిన్ను నలుగురిలో చెడ్డగా క్రియేట్ చేశారో వారికి తగ్గ సమాధానం అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. నీ మనసు కనిపించవచ్చు బాబా ఇప్పుడు కూడా ఇలా చెప్తారని, కానీ ఇప్పుడు కూడా నా కళ్ళ ముందు సంతోషంగా నవ్వుతూ తిరుగుతూ ఉన్నారు కదా. నువ్వు మాత్రం ఒంటరిగా మిగిలిపోయానని చెప్పి నువ్వు ఏమాత్రం కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రశ్నకు నీకు సమాధానమనే దొరుకుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా నువ్వు సాధించే ప్రయత్నం చేయి తల్లి. ఎవరు ఏమనుకుంటున్నా సరే పట్టించుకోకు. ఏది అంటే బయట విషయాల్లో ధ్యాస పెట్టకుండా నువ్వు చేసే పని మీద మాత్రమే ధ్యాస పెట్టు. ఆ పనిలో విజయం ఎలా సాధించాలని చెప్పి దాని గురించి ఆలోచించే ప్రయత్నం చేయు. నీ కుటుంబం మీద ధ్యాస పెట్టే ప్రయత్నం చేయు. ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. వారికి ఎలా బుద్ధి చెప్పాలన్నది నేను చూసుకుంటానమ్మా. వారి బుద్ధి, అహం, చెడు బుద్ధి ఇవన్నీ కూడా పూర్తిగా పోయి వారి దుర్గా అంటే వారి దుర్మార్గం అనేది బయటపడుతుంది. ఇవన్నీ కూడా నేను చేస్తాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.